బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
ఏంటి మీకు runamafi జరగలేదా? జూలై 18వ తేదీన మీ లోన్ ఖాతాలో డబ్బులు పడలేదా అని అడిగితే చాలామంది రైతులు అవుననే అంటున్నారు. 1,00,000 రూపాయల అప్పున్న వారికి మాత్రమే మాఫీ వచ్చింది. 1,00,000 దాటి ఒక్క రూపాయి అదనంగా ఉన్నా వాళ్ళ మాఫీ పెండింగ్లో పడింది. ఎందుకు ఇలా జరిగింది? తోటి రైతులకు వచ్చిన మాఫీ మాకెందుకు రాలేదంటూ అనేక మంది రైతులు ఇప్పుడు అయోమయంలో ఉన్నారు. కారణాలేంటన్నదే ఇవాల్టి స్టోరీ. runamafi మొదలైంది. జూలై 18వ తేదీ నుంచి రైతులకు రుణమాఫీని మొదలుపెట్టింది ప్రభుత్వం. రుణమాఫీని రేవంత్ ప్రభుత్వం 3 విడతలుగా చేస్తానని చెప్పింది. మొదటి విడతలో 1,00,000 రూపాయల లోపు రుణం ఉన్న వారికి అప్పు మాఫీ అవుతుంది. రెండో విడత 1,50,000 రూపాయలున్న వారికి మాఫీ వస్తుంది. మూడో విడత 2 లక్షలున్న వారికి బ్యాంకులో అప్పు మాఫీ అవుతుంది. మరి మొన్న జూలై 18 నాడు 1,00,000 అప్పు తీసుకున్న వాళ్లలో కొందరికి runamafi రాలేదు. ఎందుకు? చాలామంది రైతుల్లో ఈ విషయం ఆందోళన కలిగిస్తోంది. ఎందుకు రాలేదు అంటే 1,00,000 రూపాయల అప్పు తీసుకోవటం వేరు, బ్యాంకులో ఉన్న రైతు లోన్ అకౌంట్లో 1,00,000 రూపాయల అప్పు ఉండటం వేరు. runamafi జరగలేదని అడిగేవాళ్లు ఒక్క విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలని చెబుతున్నారు బ్యాంక్ అధికారులు. అసలుతో పాటు వడ్డీని కూడా మాఫీ చేస్తామన్న మాటను మరోసారి గుర్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. అప్పు తీసుకున్న రోజు మన అసలు 1,00,000 ఉంటే మొన్న వచ్చిన మాఫీలో ఆ రైతు పేరు ఉండదు. ఇది క్లియర్. ఎందుకంటే అప్పు తీసుకున్న నాటి నుంచి runamafi జరిగే నాటికి మనం తీసుకున్న అసలుకు వడ్డీ కూడా తోడవుతుంది. అసలు వడ్డీ రెండూ కలిపి 1,00,000 కంటే ఎక్కువ అయితే వాళ్లకు మొన్నటి విడత runamafi జరగదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే అసలు వడ్డీ రెండూ కలిపి 1,00,000 రూపాయల లోపు ఉన్నవారికి మాత్రమే జూలై 18వ తేదీన runamafi జరిగింది. అంటే అసలు మిత్తి రెండు కలిసి 99,999 రూపాయల కంటే తక్కువ ఉంటేనే తొలి విడత runamafi వస్తుందన్నమాట. ఇలా రాని వారికి ఆగస్టు 15 లోపు runamafi తప్పనిసరిగా వస్తుందని చెబుతున్నారు అధికారులు. కొందరు రైతులకు మొత్తం రుణం 1,00,000 లోపే ఉంది, అసలు వడ్డీ కలిపినా కూడా 1,00,000 దాటలేదు. అలాంటి రైతులకు కూడా కొందరికి runamafi జరగలేదు. ఎందుకు అంటే దీనికి ఒక కారణం ఉంది. మీరు బ్యాంకులో తీసుకున్న అప్పు తారీఖు ఎంత అన్నది ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్. ప్రభుత్వం runamafi చేస్తామన్న డేట్ 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9వ తేదీ వరకు తీసుకున్న రుణాలు మాత్రమే ఈ runamafi కిందకు వర్తిస్తాయి. అంటే మీకు బ్యాంకులో ఉన్న అప్పు 2018కి ముందు తీసుకున్నదైతే దానికి runamafi రాదు. అలాంటి రైతులు 2018 నాటికి అప్పు కట్టి మళ్ళీ తీసుకుంటే వారికి runamafi వర్తించేది. అందుకే ఆ రైతులు దీనికి ఎలిజిబుల్ కాదు అనేది బ్యాంకు అధికారుల నుంచి వస్తున్న సమాధానం. చాలా చోట్ల కొందరు రైతులకు లక్షలోపు రుణం ఉన్నా మాఫీ మాత్రం 21,000, 23,000, 30,000 మాత్రమే వచ్చింది. ఎందుకు అని బ్యాంకు నిపుణులను అడిగితే వాళ్ళు కొంత స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. 2023 డిసెంబర్ 9 తర్వాత లోన్ తీసుకున్న వారికి మాత్రమే ఈ పరిస్థితి వచ్చి ఉంటుందని చెబుతున్నారు. 2023 డిసెంబర్ 9కి ముందు బ్యాంకులో వారికి ఎంత అప్పు ఉంటే అంత అప్పుకు మాత్రమే మాఫీ వర్తిస్తుంది, మిగతా సొమ్ముకు మాఫీ రాదని చెబుతున్నారు. అంటే ప్రభుత్వం మాఫీ చేస్తామని చెప్పిన గడువుకు అటు ఇటు ఉన్న రుణాలు మాఫీకి ఎలిజిబుల్ కాదన్నది ఇక్కడ నిపుణుల అంచనాగా కనిపిస్తోంది. మరికొందరు రైతులకు లోన్ లక్షలోపే ఉంది, వడ్డీతో కలిపిన లక్ష దాటదు, అయినా runamafi రాలేదని చెబుతున్నారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న లోన్లను కూడా లెక్కలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకే ఇంట్లో అంటే ఒక రేషన్ కార్డు మీద భార్యాభర్తలు లేదా తండ్రి కొడుకులు, తల్లి కొడుకుల మీద లోనుంటే ఆ మొత్తం లక్ష కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళకి కూడా తొలి విడత రుణమాఫీ వర్తించదు. వీళ్ళు లక్ష కంటే ఎక్కువ మొత్తం రుణం కిందకు వస్తారు కాబట్టి రాబోయే విడతలో వీరికి రుణమాఫీ వస్తుందని చెబుతున్నారు. వీళ్ళందరికీ ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా రుణమాఫీ అవుతోందని చెబుతున్నారు. అయినప్పటికీ ఎవరికైనా అన్ని అర్హతలు ఉండి రుణమాఫీ జరగలేదు అంటే వాళ్ళు స్థానిక ఏఈఓలను సంప్రదించవచ్చని సూచిస్తున్నారు. ఏఈఓ దగ్గర దరఖాస్తు చేసుకున్న వారికి త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని చెబుతున్నారు. మిగతా వారికి మాత్రం ఖచ్చితంగా బ్యాంకులో ఉన్న అప్పులో 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని చెబుతున్నారు. 2 లక్షల కంటే ఎక్కువ అప్పు ఉన్నవాళ్లు మిగిలిన డబ్బును బ్యాంకుకు చెల్లించవలసి ఉంటుంది. అప్పుడే వాళ్లకు రుణమాఫీ వర్తిస్తుంది, లేదంటే వారికి మాఫీ వర్తించదు అని చెబుతున్నారు. రుణమాఫీ జరగని వాళ్ళు కొన్ని విషయాలపైన స్పష్టత తెచ్చుకోవాలని చెబుతున్నారు. అసలు మనకు బ్యాంకులో ఎంత అప్పు ఉంది, దానికి వడ్డీ ఎంత అయ్యింది, అసలు వడ్డీ రెండూ కలిస్తే లక్ష కంటే ఎక్కువ ఉందా, ఎక్కువ ఉంటే రెండో విడతలో రుణమాఫీ జరుగుతుంది. అసలు వడ్డీ కలిపి 2 లక్షలు దాటిందా, అప్పుడు 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న డబ్బును చెల్లించాలని, అసలు మనం అప్పు తీసుకున్న డేటు ప్రభుత్వం మాఫీ చేస్తామని చెప్పిన డేటుకు మధ్యలో ఉందా లేదా అన్నది తెలుసుకోవాలని సూచిస్తున్నారు. ఏది ఏమైనా తొలి విడత రుణమాఫీ తర్వాత రైతుల్లో అనేక ప్రశ్నలు మాత్రం తెరపైకి వస్తున్నాయి, అనేక అనుమానాలు కూడా మిగిలాయి. వీటన్నింటికీ ప్రభుత్వం ఏ రూపంలో సమాధానం చెబుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. మరి మీరేమంటారు? కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.